Hey guys, ఎలా ఉన్నారు మీరు అందరూ? Welcome to my channel. So Mumbai trip almost అయిపోయింది. అండ్ ఇప్పుడు ముంబై నుంచి మేము ఏమేమి షాపింగ్ చేసామో అది నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఈ పెద్ద బ్యాగ్ తీసుకున్నా, ఇంపోర్టెడ్ బ్యాగ్ ఇది, 40 kgsది, జస్ట్ ఫర్ 3000 రూపీస్ alpha market నుంచి తీసుకున్నా. 40 kgs capacity is just amazing and quality చాలా మంచిది, లైట్ వెయిట్ బ్యాగ్ అసలు. అండ్ ఇప్పుడు చూద్దాం ఏమేమి షాపింగ్ చేశాను. చాలా చేశాము, నేను అక్క, నాట్ అక్క, నేను మమ్మీ చెల్లె కలిసి. సో అందరు షాపింగ్ ఒకటేసారి నేను మీకు చూపించేస్తున్నా. So let's start. First ఇది వచ్చేసి బయోలేజ్ది నేను తీసుకున్నా. ఇది మన డాండ్రఫ్ కోసం చాలా మంచిగా ఉంటుంది. This is basically scrub అంటారు దీన్ని. సో మనం ఇట్లా పార్టిషన్స్ తీసుకొని మధ్యలో దీన్ని పెట్టి రబ్ చేసుకుంటే మ్యాక్సిమం వెళ్ళిపోతుంది. సో 720 రూపీస్కి నాకు 5 వచ్చినాయి, బట్ బేసిక్లీ దీని ప్రైస్ వచ్చేసి అరౌండ్ 1000 రూపీస్. నెక్స్ట్ నేను నా చెల్లె కలిసి కోసారెక్స్ వైటమిన్ సి సెరమ్ తీసుకున్నాం. దీంట్లో highest amount of vitamin C serum ఉంటుంది, which is amazing. 1460 రూపీస్కి వచ్చింది ఇది ఆఫ్టర్ డిస్కౌంట్, కానీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అరౌండ్ 1800 రూపీస్. ఇది మా చెల్లె గోట్ మిల్క్ బాడీ లోషన్ తీసుకుంది, which is very nice body butter. 120, 110కి వచ్చింది. ప్రైస్ వచ్చేసి అరౌండ్ 200 అట్లా ఉంటుంది ఇది. సో ఎవ్రీథింగ్ ఆల్ఫా మార్కెట్లో చాలా తక్కువకి మనకు వస్తుంది, నేను మీకు ఆల్రెడీ చెప్పాను. అండ్ నేను కొన్ని కీ చైన్స్ తీసుకున్నా మా నెఫ్యూస్, మా అల్లుడు కోసం అండ్ గిఫ్టింగ్కి. సో ఇవన్నీ original key chains, 80 rupees, 100 rupees అట్లా. Black Panther, Harry Potter, Avengers, ఇట్లా నరూటో, చాలా మంచి క్వాలిటీ కీ చైన్స్ అసలు, సూపర్ అమేజింగ్. ఐరన్ మ్యాన్ వాళ్ళకైతే చాలా నచ్చినాయి. అండ్ ఈ కీ చైన్స్ అయితే చాలా తక్కువకి ఇక్కడ దొరుకుతాయి, మీకు కావాలంటే చూడొచ్చు వెళ్ళి. అండ్ మా చెల్లి ఒక మంచి ఫోన్ కవర్ తీసుకుంది. This is also very nice. ఇది ఒక 200 రూపీస్కి తీసుకున్నాం, which is again great deal. ఇది ఒక lip balm, my husband love all these things. And ఇది సేఫ్టీ పిన్స్ అండ్ ఆల్. ఇది రోడ్ స్ట్రీట్ షాపింగ్ నుంచి తీసుకున్నాం, జస్ట్ ఫర్ 20-20 రూపీస్కి మంచి మనకి శారీ పిన్స్ వచ్చేసినాయి. అండ్ ఇవన్నీ ఇయర్ రింగ్స్ అయితే నేను మీకు చూపించాను I think already. These are for just 100 rupees. చాలా మంచిది అన్న స్ట్రీట్ షాపింగ్. అండ్ ఈ pin clip clutch 50 rupees. And మా అక్క కూతురు కోసం కొన్ని పౌచెస్ తీసుకున్నాం, she loves all these things. ఇది సెటాఫిల్ మాయిశ్చరైజర్, ఇది కూడా చాలా తక్కువ ప్రైస్కి మనకు వచ్చింది. అంటే ఆల్మోస్ట్ 200 రూపీస్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. MRP 1199 కొంటే మనకి 1020కి వచ్చింది ఇది, మీరు చూడొచ్చు మీరు. అండ్ ఇది కీ చైన్స్ మమ్మీ తీసుకుంది. అండ్ ఇది మన హీట్ లోషన్, అంటే ప్రీ హీట్ లోషన్, మనం ఏమైనా హెయిర్ స్ట్రైట్నింగ్, హెయిర్ కర్ల్ చేసుకుంటే అది పెట్టుకుంటాం. ఇది క్యూట్ పప్పీ స్లిప్పర్స్ ఇంటి కోసం, మా చెల్లె ప్రెగ్నెంట్ కాబట్టి యాంటీ స్కిడ్ ఇది తన కోసం తీసుకున్నాం. అండ్ ఇది బర్కెన్స్టాక్ సేమ్ రెప్లికా అండి, డిట్టో. ఇది 1000 రూపీస్కి మాత్రమే వచ్చింది. బర్కెన్స్టాక్ అయితే ఆల్మోస్ట్ ఇది 7000 ఉంటుంది. సేమ్ బిల్డ్, చాలా మంచిగా ఉంది. అండ్ ఇది ట్రిపుల్ I కడాయి తీసుకున్నాం ఒకటి చిన్నది, స్టెయిన్లెస్ స్టీల్ది. I love stainless steel stuff, so I totally love it. And ఈ క్యూట్ రెయిన్డీర్ టాప్ మా అక్క కూతురు కోసం తీసుకున్నా with pant, 500 rupees only. And ఇక్కడ డ్రై ఫ్రూట్స్ చాలా చీప్ ఉంటాయి, 580 రూపీస్ చూడండి ఇక్కడ మీరు ఫర్ కాజు, ఎంత మంచి కాజు.
వాల్నట్స్ కూడా మీరు చూడొచ్చు, అరౌండ్ 840 రూపీస్కి ఇది. అండ్ ఇది అంజీర్ కూడా మీరు చూడొచ్చు, 680, 690 రూపీస్కి. అండ్ బాదాం 520 రూపీస్. చాలా మంచి ఫస్ట్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అంటే సూపర్ అమేజింగ్ క్వాలిటీ. ఇది డోర్ ఎంట్రన్స్ దగ్గర మనం హ్యాంగ్ చేస్తాం కదా వెల్కమ్ది. ఇది నేను సిద్ధి వినాయక్ దగ్గర నుంచి తీసుకున్నా. I got this only for 200 rupees. 3 తీసుకున్నా, మా అమ్మ ఒకటి, నాకు ఒకటి అండ్ మా అత్తకు ఒకటి. సో అందరూ ఒకటొకటి తీసుకున్నారు. Super amazing. And ఈ బ్యూటిఫుల్ బ్రాస్ అండి, పెద్ద సైజ్ బ్రాస్, మొత్తం సీమ్లెస్, ఈజీగా super quality. This is just for 250 rupees. So ఇవి నేను రెండు తీసుకున్నా. ఇప్పుడు కూడా it's amazing. And ఇప్పుడు nighty shopping అండి. మా అమ్మ అయితే గుచ్చలు గుచ్చలు నైటీస్ కొనిందండి. Just look at this beautiful nighty. Nighty మీద ఆల్రెడీ నేను ఒక సపరేట్ వీడియో చేశాను. సో రేట్స్ అన్నీ మీకు అక్కడ తెలుస్తాయి. 250 నుంచి 450, 650 వరకు నైటీస్ అండి రేంజ్, చాలా మంచి రేంజ్. ఇవన్నీ నేను ఆల్రెడీ మంచి వీడియో పెట్టాను నైటీస్ది, మీరు చూడవచ్చు. ఐశ్వర్య కలెక్షన్స్ దగ్గర మీరు దాదర్లో వెళ్తే మీకు చాలా నైటీస్ అక్కడ దొరుకుతాయి. మంచి కూర్చొని మీరు at least minimum 10,000 rupees shopping అక్కడ చేయాలి. అండ్ నైటీస్ కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది వాళ్ళ దగ్గర. సో ఇవన్నీ నైటీస్ మా మమ్మీ కొనింది గిఫ్టింగ్ కోసం వాళ్ళ డాటర్స్కి. నేనైతే జస్ట్ 2 తీసుకున్నా. అండ్ ఇది మా హస్బెండ్ వాళ్ళ బావ కోసం ఒక మంచి వాలెట్ నేను లూయిస్ బాండ్ షాప్ నుంచి తీసుకున్నాను. నేను లెదర్ జాకెట్ వీడియో చేశాను కదా ఆల్రెడీ, అక్కడ నుంచి 1500 రూపీస్ పడిందండి నాకు ఇది. అండ్ ఈ లెదర్ జాకెట్ తీసుకున్నాం. మీరు లెదర్ జాకెట్ వీడియో చూసారనుకుంటా ఆల్రెడీ, ధారావి ఇది. ఇది 7000 రూపీస్కి తీసుకున్నా ఆఫ్టర్ డిస్కౌంట్. అక్కడికి వెళ్ళి మీరు నా ఛానల్ పేరు చెప్తే మీకు 30% ఆఫ్ వాళ్ళు ఇస్తారు. సో డెఫినెట్గా నా వీడియో చూడండి. లెదర్ క్వాలిటీ అయితే టాప్ నాచ్ అండి, చాలా మంచిది, ప్యూర్ లెదర్ అండి, బ్యూటిఫుల్ క్వాలిటీ, అసలు చాలా మంచిగా ఉంది. సో ఇవన్నీ షాపింగ్ నేను ముంబై ట్రిప్లో చేశాను అండ్ అన్నీ నేను మీకు చూపించాను. మీకు ఎలా ఈ వీడియో నచ్చింది చెప్పండి. మీరు ముంబైకి వెళ్ళినప్పుడు మీరు ఏమేమి షాపింగ్ చేశారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ముంబైలో షాపింగ్ ఎక్కడ చేయాలి ఏమైనా డౌట్ ఉంటే నాకు అడగండి, డెఫినెట్గా నేను మీకు చెప్తాను. And guys, I hope you like the video. If you like the video, please do like, comment, share and subscribe, and not forget to press the bell icon. Love you so much. Bye.